అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా విద్యార్థుల అంతటి మీద కూడా దాడి జరిగింది. నిజమే, మీరు అనేది నిజమే, మా అందరి మీద కూడా దాడి జరిగింది. దాడి చేసింది ఎవరు అంటే స్వయాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డికి కనిపించని ఒక గులకరాయి తగిలితేనే పన్నెండు రోజులుగా నాటకాలు ఆడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి గత ఐదు సంవత్సరాలుగా విద్యార్థుల జీవితాలతో ఫుట్బాల్ ఆడినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దాని తాలూకు గాయాలే ఇవన్నీ కూడా అని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా విద్యార్థుల జీవితాల మీద అనేక రకాల దాడులు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొదటిగా స్కూల్ విద్యార్థుల మీద ఒక రకమైనటువంటి దాడి. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క డిఎస్సి కూడా ప్రకటించకుండా, ఉద్యోగాలు భర్తీ చేయకుండా, మరి స్కూల్లో నాణ్యమైన విద్య విద్యను అందించే కార్యక్రమానికి గండి కొట్టినటువంటి పరిస్థితిని మనం చూసాం. అదేవిధంగా విద్యార్థులు ఏదైతే ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ విద్యార్థుల విషయానికి వస్తే అక్కడ ఒక దాడి జరిగింది. విద్యార్థులు ఏదైతే ఎయిడెడ్ విద్యా విధానంలో అత్యంత చౌకగా నాణ్యమైన విద్యను పొందుతున్నటువంటి విద్యార్థులందరి మీద కూడా దాడి జరిగింది. ఈ బకాసురుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎయిడెడ్ విద్యా సంస్థల భూముల మీద కన్నేసి వాటిని మింగేయాలనే ఒక ఆలోచనతో ఆనాడు ఎయిడెడ్ విద్యా సంస్థల యాజమాన్యాలన్నింటినీ కూడా బెదిరించి మాకు మీ భూములన్నీ అప్పచెప్పాలని కోరితే కొన్ని కాలేజీలు మాత్రమే అప్పచెప్పినాయి, కొన్ని కాలేజీలు అప్పచెప్పలా. అంటే విద్యార్థులకు సంబంధించిన ఫీజులు అమాంతం కూడా పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది, నాణ్యమైనటువంటి విద్య లోపించింది. అక్కడ ఒక దాడి చేశాడు. అదేవిధంగా ఇంజనీరింగ్ విద్యా విద్యార్థులందరికీ కూడా ఆ విద్యా విధానంలో ఫీజు రియంబర్స్మెంట్ అనే ఒక అంశాన్ని తీసుకొచ్చి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అదొక దాడి. ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా కూడా ఎగ్గొట్టేటటువంటి పరిస్థితుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఫీ పీజీ ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా ఎత్తేసి అదొక దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అంబేద్కర్ విదేశీ విద్య అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో chandrababu naidu గారు తీసుకొస్తే ఎస్సీ ఎస్టీ విద్యార్థులందరూ కూడా ఉన్నత విద్యకి విదేశాలకు వెళ్ళాలని ఒక కార్యక్రమంతో తీసుకొస్తే ఈ పెత్తందారి మనస్తత్వం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కార్యక్రమం జరగకూడదు అని చెప్పి ఆ పథకాన్ని రద్దు చేసి ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందినటువంటి విద్యార్థుల మీద దాడి చేశాడు. ఇలా అనేక రకాలైనటువంటి దాడులు చేసుకుంటూ ఈ ఐదు సంవత్సరాల కాలాన్ని వెళ్ళబుచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పన్నెండు రోజుల క్రితం తన మీద దాడి జరిగింది అని చెప్పి కనిపించనటువంటి ఒక గులకరాయిని సాకుగా చూపించి పన్నెండు రోజులు అయినప్పటికీ కూడా ఒక కట్టుకట్టుకుని తిరుగుతూ ఉన్నాడు. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు, బాలింతరాలైనా సరే పన్నెండు రోజులు అయితే తన పనులు తాను చేసుకుంటుంది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న గులకరాయి, దానికి అసలు అది ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. దానికి ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళి ఒక సర్జరీ డ్రెస్ వేసుకుని అక్కడ కుట్లు కూడా వేసినటువంటి పరిస్థితి కూడా లేదు. కేవలం ఒక స్టిక్కర్ అంటించారు. ఆ స్టిక్కర్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం, ఎన్నికల వరకు అయితే ఆ స్టిక్కర్ తీయడు. ఈ స్టిక్కర్ సీఎం స్టిక్కర్ క్యాంపెయినింగ్ చేసుకుంటూ ఒక స్టిక్కర్ పెట్టుకొని ఆయన విజయవాడలో ఒక దుర్మార్గుడు ఉన్నాడు. కుడి కంటికి ఎడం కంటికి ఏదైతే మార్చుకుంటూ స్టిక్కర్లు మార్చుకుంటూ కాటన్ మార్చుకుంటూ ప్రజల్ని మభ్యపెట్టాలని ప్రయత్నం చేసే ఒక దుర్మార్గుడు. ఇలా వీళ్ళందరూ కూడా ఈ దండుపాళ్యం ముఠా అంతా కూడా రాష్ట్రంలో ఓట్లు ఆడడానికి వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం విద్యార్థుల తరపున, ఖచ్చితంగా మీ మీద భౌతిక దాడులు అయితే చేయలేం, కానీ ఓటు ద్వారా రేపు రాబోయే మే పదమూడో తారీఖున ఓటు ద్వారా దాడి చేసి మీ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి విద్యార్థులు అందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా విద్యార్థులు యువతకి ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయం అంతా ఇంత కాదు. లక్షకు పైగా ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులన్నింటినీ కూడా chandrababu naidu గారు ఆ సమయంలో భర్తీ చేస్తామని చెప్పారు. ప్రభుత్వం మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాటిని కూడా భర్తీ చేయాల, పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయాల, టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయాల, ప్రతి ఏటా నిర్వహిస్తానన్నటువంటి జాబ్ క్యాలెండర్ హామీ నెరవేర్చలేదు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంటే కానివ్వండి, బెస్ట్ అవైలబుల్ స్కూల్సే కానివ్వండి, ఇట్లా అనేక రకాలైనటువంటి దాడులు విద్యార్థుల మీద చేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు దగ్గరలోనే ఉంది, మే పదమూడవ తారీఖు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గతంలో chandrababu naidu గారు ఏ విధంగా అయితే ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు అందరికీ కూడా ఒక దిక్సూచిగా నిలిచారో, రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించడానికి ఈ మూడు పార్టీలు కూడా నిర్ణయించినటువంటి పరిస్థితి. అదేవిధంగా మళ్ళీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఆపేసినటువంటి నిరుద్యోగ భృతిని కూడా మళ్ళీ తీసుకురాబోతా ఉన్నారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆఖరిగా మేము ఒకటే విషయం తెలియజేస్తా ఉన్నాం ఈ జగన్మోహన్ రెడ్డికి, నీ టైం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. విద్యార్థులు యువతతో పెట్టుకుంటే రాజ్యాలు రాజ్యాధికారాలే కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. రేపు నీ అధికారం కూడా పోగొట్టేది రాష్ట్రంలో ఉన్నటువంటి మోసపోయిన యువత విద్యార్థులే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక ఒక్క ఉదాహరణ తెలియజేస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు వేల మంది రాష్ట్ర యువత ఆత్మహత్యలు చేసుకున్నారు. రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు కాబట్టి వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున ఆత్మహత్యలు చేసుకున్నారు. మన గతంలో రైతుల ఆత్మహత్యల గురించి విన్నాం, కానీ యువత ఆత్మహత్యల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రథమ స్థానంలో సింహభాగాన ఉంది అంటే అది మన రాష్ట్రానికి చాలా సిగ్గుచేటు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అనంతపురంలో శ్రీకాంత్ అనే ఒక నిరుద్యోగి ఉద్యోగం దొరక ఆత్మహత్య చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబానికి ఏమని చెప్తాడు సమాధానం ఈ ముఖ్యమంత్రి? మేము సిద్ధం సిద్ధమని వెళ్తా ఉన్నాడు కదా.